Welcome to GIRIJAN NEWS. Alluri జిల్లా హుకుంపేట మండల పరిధిలో గల పలు మారుమూల ప్రాంతాలైనటువంటి బోర్జా మరియు మధ్యవలస గ్రామాల్లో నూతన డీఎస్పీ ఎస్ సహజ్ అహ్మద్ గారు నేడు పర్యటించారు. ముందుగా ఆయా గ్రామాల గిరిజనులతో మమేకమై వారి సమస్యలు, ఇబ్బందులు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు గిరిజన ప్రాంతంలో అతి భయంకరమైన సమస్య గంజాయి అని, వీటిని పండించడం, విక్రయించడం తీవ్ర నేరమని అన్నారు. ముఖ్యంగా కొంతమంది యువత వీటిని సేవించడం, మరికొంతమంది డబ్బులకు ఆశపడి గంజాయి అక్రమ రవాణాకు సహకరించి దొరికిపోయి వారి జీవితాలు నాశనం చేసుకోవడం చాలా బాధాకరమైన విషయం అన్నారు. దయచేసి మనమంతా ఏకమై మన మన్యం ప్రాంతం గంజాయి రహిత మన్యంగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. అలాగే యువతకు ఈ సందర్భంగా క్రీడా కిట్లు అందజేసి, కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా విద్యార్హత ఉన్న యువకులకు పలు శాఖల్లో పార్ట్ టైం మరియు ప్రైవేటు ఉద్యోగాల భద్రత కల్పించేందుకు పోలీస్ యంత్రాంగం రంగం సిద్ధం చేసిందని, ఈ అవకాశం యువత అందిపుచ్చుకోవాలని తెలిపారు. అనంతరం గ్రామస్తులతో కలిపి సహపంక్తి భోజనాలు చేశారు. ఈ కార్యక్రమంలో నూతన డీఎస్పీతో పాటు సిఐ సన్యాసనాయుడు, ఎస్ఐ సురేష్ కుమార్ మరియు ఆయా ప్రాంత ప్ర ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా స్థానిక గిరిజనులు, యువత అధిక సంఖ్యలో పాల్గొన్నారు.